Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఎంతో ఆరోగ్యంగా ఉండే మునగాకు పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దామండి. ఈ పులిహోర పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లాస్ట్ వీడియోలో చేసి చూపించాను కదండి, ఆ లింక్ ఇస్తానండి కింద, మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. చాలా రుచికరంగా ఉంటుంది. రుచితో పాటు మనకి ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రుచికరమైన ఆరోగ్యకరమైన మునగాకు పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దామండి. లాస్ట్ టైం మునగాకు పులిహోర పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను కదండి. ఖచ్చితంగా మీరు ఆ వీడియో చూసినప్పుడే నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్తో ఈ మునగాకు పులిహోర పౌడర్ ప్రిపేర్ చేశానో మీకు అర్థమవుతుందండి. ఖచ్చితంగా ఆ లింక్ అయితే కిందిస్తానండి, ఓసారి చూడండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మునగాకు పులిహోర పౌడర్ తీసుకోవాలండి. అదేవిధంగా జీడిపప్పు తీసుకోవాలి, ఎండుమిర్చి కాస్త తుంచి తీసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, ఓరెమ్మ కరివేపాకు, కొద్దిగా మంచెనగపప్పు, కొద్దిగా పల్లీలు తీసుకోవాలి. తగినంత నెయ్యి తీసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి తీసుకోవాలండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. పొడి పొడిలాడుతూ రైస్ని ముందుగానే ఉడికించి చల్లారబెట్టుకుని పక్కన పెట్టుకో ఉండాలండి. ఈ రైస్ అయితే ఖచ్చితంగా పొడి పొడిలాడుతూ ఉన్నప్పుడే మనకి పులిహోర అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ప్రిపరేషన్ ఎలానో చూసేద్దామండి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలోకి త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. మీరు ఈ నెయ్యి ప్లేస్లోకి ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఈ మునగాకు పులిహోర ప్రిపేర్ చేసుకోవటానికి నెయ్యి అయితే మంచి రుచితో వస్తుందండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకుని ఒక టూ టేబుల్ స్పూన్ మంచెనగపప్పు యాడ్ చేసుకుని కాస్త దూరగా వేపుకోవాలండి. మనం ఓసారి మునగాకు పులిహోర పౌడర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఆరు నెలల పాటు నిల్వ ఉంటుందండి. రుచి చూసారంటే అస్సలు విడిచిపెట్టరండి. ఇందులో కాస్త ఎండుమిర్చి ఈ విధంగా తుంచి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం వేపుకోవాలండి. ఈ మునగాకు పులిహోర అనేది ఉదయం పూట లంచ్ బాక్సెస్ కూడా చాలా సింపుల్గా హెల్తీగా ఉంటుందండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకొని మరొక్కసారి వేపుకుందామండి. ఎదిగే పిల్లలకు మంచి ఫుడ్ పెట్టాలి అంటే వాళ్ళు అస్సలు తీసుకోరు కదండి. అలాంటి వాళ్ళకు ఖచ్చితంగా ఈ రైస్ అనేది ప్రిపేర్ చేశారంటే చాలా ఇష్టంగానూ తింటారు. వాళ్ళకి హెల్త్ పరంగా కూడా అన్ని ప్రోటీన్స్ అందుతాయండి. ఇప్పుడు జీడిపప్పు యాడ్ చేసుకొని మరొక్కసారి వేపుకుందామండి. ఇప్పుడు ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. చక్కగా ఇలా వేగిన తరువాత క్యారెట్ యాడ్ చేసుకోవాలండి. ఈ మునగాకు పులిహోరలో మనకి మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. అదేవిధంగా మనం పోపులో వేస్తున్న ఇంగ్రీడియంట్స్ కూడా చాలా మంచివండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరందరూ ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మునగాకు పులిహోర పౌడర్ని ఇందులో యాడ్ చేసేసి ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి.
ఓసారి ఈ మునగాకు పులిహోర పౌడర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే చాలండి. ఈ రెసిపీ చేసుకోవటం చాలా చాలా సింపుల్గా క్విక్గా చేసేయచ్చండి. ఉదయం పూట హడావడి లేకుండా ఆరోగ్యంగా ఇలా లంచ్ బాక్సెస్ కట్టించేయచ్చండి. చక్కగా ఇప్పుడు మనం పొడి పొడిలాడుతూ ఉడికించుకున్న రైస్ ఇందులో యాడ్ చేసేసుకొని స్టవ్ అయితే పూర్తిగా కట్టేసేయాలండి. స్టవ్ కట్టేసిన తర్వాత రైస్ యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం కలియబెట్టుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనకి కావాల్సిందల్లా మునగాకు పులిహోర పౌడర్ ఓసారి ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకోవటమే అండి. చక్కగా పోపు వేసుకున్నామా రుచికరంగా ఆరోగ్యకరంగా ఈ మునగాకు పులిహోర ఎంజాయ్ చేయొచ్చండి. పిల్లలకైతే ఖచ్చితంగా ఈ విధంగా చేసి పెట్టి చూడండి, వాళ్ళకి హెల్త్కి చాలా మంచిదండి. అదేవిధంగా మనం మునగాకు పులిహోర పౌడర్ ప్రిపేర్ చేసేటప్పుడు అందులో వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా హెల్త్ పరంగా చాలా మంచివండి. ఓసారి ఆ వీడియో అనేది మీరు ఫుల్గా చూసిన తర్వాతే మీకు ఈ మునగాకు పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అర్థమవుతుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుందండి. ఉదయం పూట హెల్తీగా పిల్లలకు ఏం క్యారీ కట్టియాలని చాలామంది తల్లులు ఆలోచిస్తూ ఉంటారు కదండి. వాళ్ళకి ఆరోగ్యంగానూ ఉండాలి, అదేవిధంగా బొజ్జ నిండా తినాలి కదండి. అలాంటప్పుడు ఖచ్చితంగా ఈ మునగాకు పులిహోర పౌడర్ ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకోండి. హడావడి లేకుండా ఉదయం పూట వీక్లీ ఒక టూ టైమ్స్ వరకు ఈ పౌడర్తో రైస్ ప్రిపేర్ చేసి లంచ్ బాక్సెస్ కట్టించారంటే వాళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిది. మనకు క్యారీ కట్టించటం కూడా చాలా ఈజీగాను ఉంటుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఆరోగ్యకరమైన మునగాకు పులిహోర మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసేయండి.